హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు కాల్ చేసి, అన్న మాకు ఫామ్ ఉంది, గొర్రెలు ఇట్లా అమ్ముదాం అనుకుంటాను, ఒకసారి రండి అంటే వెళ్తుంటే రెండు ఎడ్లు కనిపించినాయి నాకు. చూడండి, ఎవరో ఇంటి దగ్గరనే కట్టి వాటిని దాని మీద ఒక నాగలేసి పంపిస్తే అదే పోతుంది. వెనకెవరు లేరు, ముందే ఎవరు లేరు. నేను చాలాసేపు గమనించిన. ఈ ఎడ్లను చూడగానే నాకు ఒకటే గుర్తుకొచ్చింది ఏంటంటే, కొన్ని ఎడ్లు ఉంటాయి ఎట్లా అంటే, బావి దగ్గర బండి కట్టినాం అనుకో, అవి ఆగకుండా ఇంటికి పోయి ఇంటి దగ్గరనే ఆగుతాయి. ప్లస్ మళ్ళీ ఇంటి దగ్గర బండి కడితే మళ్ళీ పోయి బావి దగ్గరనే ఆగుతాయి అన్నమాట. ఈ ఎడ్లను చూడగానే అట్లనే అనిపించింది. అంటే అవి ఎటు సైడ్ పోవు అని, ఓన్లీ మనిషి ఉన్నా లేకున్నా కానీ కరెక్ట్ మన ఇంటి దగ్గర నుంచి బావి దగ్గరికి అవే పోయి ఆగుతాయి అన్నమాట. ఈ ఎడ్లను చూడగానే నాకు చాలా మంచిగా అనిపించింది. సేమ్ అట్లే ఉన్నాయి అన్నమాట. ఎవరో వాళ్ళు ఇంటి దగ్గర ఎడ్లను కట్టి ఇసి పెడితే పొలం దగ్గరికి వెళ్ళిపోతున్నాయి అవే. ఇక ఫామ్ దగ్గరికి వస్తే మన ఫాము బ్రోది 250 ఉన్నాయన్నమాట. గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి అంటే 125 జతలు ఉన్నాయి. బ్రో మనకేం చెప్పిండంటే, అన్న షెడ్ మొత్తం ఖాళీ చేస్తా నేను, నాకు గడ్డి లేదన్న ఇప్పుడు ప్రజెంటు, ఈ 3 మంత్స్ తర్వాత మళ్ళీ నేను కొనుక్కొచ్చుకుంటా, అప్పటి వరకు అయితే నాకు గొర్రెలు ఉండొద్దన్న, ఎందుకంటే వాటికి ఇబ్బంది అవుతుంది, అనవసరంగా వాటిని సాదుడేమో కానీ వాటికి తిండి పెట్టలేకపోతున్నాం అని చెప్పేసి బ్రో బాధపడ్డాడు చాలా. అయితే మనం కూడా సరే బ్రో, నేను ఎవరికైనా చెప్తా, యూట్యూబ్లో కూడా వీడియో తీసి పెడితే ఎవరికైనా కావాలంటే కూడా కాల్ చేస్తారు. నాకు ఇంతకుముందు మన పొట్టేళ్ళకు కూడా చాలామంది ఫోన్ చేసిళ్ళు కదా, సేమ్ నీకు కూడా అట్లనే ఫోన్ చేస్తారులే నేను అని చెప్పేసి చెప్పిన. అయితే వీళ్ళ మెయిన్ 125 జతలు మొత్తం తీసేసుకున్న తర్వాత 3 నెలలు గడ్డి పెరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకో బ్యాచ్ తెచ్చుకోవడానికి ప్రిపేర్ అవుతామని చెప్పేసి అన్నారు. నేను కూడా వెళ్ళి చూస్తే అక్కడ మెయిన్ ఏంటంటే గడ్డి లేదు. వీళ్ళు తెచ్చిన వాటికి సరిపోతుందని వేసుకున్నారు 5 ఎకరాలల్లా. అయితే వీళ్ళ దగ్గర ఇంతకుముందు మొన్న పొట్టేళ్ళు కూడా దగ్గర దగ్గర 400-500 పొట్టేళ్ళ వరకు కూడా బక్రీద్కు సేలింగ్ చేసిల్లట మొత్తం. అవి పోయినాయి. అవి ప్లస్ ఈ ఇవి 250 అంటే దగ్గర దగ్గర 700-800 వరకు ఉన్నట్టున్నాయి. అయితే వీళ్ళు పెట్టిన తక్కువ ప్లేస్లో గడ్డి సూపర్ నేపియర్ను హెడ్జ్ లూజర్ పెట్టడం వల్ల తొందర అయిపోయింది అనమాట. ఈ ఉన్న వాటికి కూడా లేదు ఇప్పుడు పెట్టడానికి. అందుకోసం అని చెప్పేసి షెడ్ ఖాళీ చేస్తామని చెప్పేసి ఫిక్స్ అయ్యారు. అంతే తప్పించి ఏదో డిసీజులు అయితే రాలేదు. నేను వెళ్ళి చూసిన వాటికి ఏ డిసీజులు అయితే లేవు, అన్నీ హెల్తీగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. వీళ్ళు ఇంకొక 8 ఎకర్స్ ఏమో కౌలు తీసుకొని దాంట్లో కూడా వేద్దామని చెప్పేసి ప్లానింగ్లు ఉన్నారు. అది పెరగడానికి 3 మంత్స్ టైం పడుతుంది కాబట్టి ఈ 3 మంత్స్లో ఇప్పుడు వీళ్ళు సేలింగ్ చేసుకొని 3 మంత్స్ నెక్స్ట్ బ్యాచ్ తెచ్చుకుందామని చూస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు ఎంత చెప్తారంటే ప్రైజు 20 lakhs అని చెప్పిండు. అవి అన్నిటికీ 250కి మీకు అంటే వాళ్ళు చెప్పినంత కాదు, మీరు వచ్చి మాట్లాడుకుంటే, కూర్చొని మాట్లాడుకుంటే ఏదో ఒక రేట్ కాడికి ఫిక్స్ అవుతుంది. అన్నీ గంపగుత్త లెక్క ఒకరికి అప్పచెప్దామని చెప్పేసి చూస్తారు వాళ్ళు. ఇందులో ఒక 30-35 ఆల్రెడీ ఇంకో 30-35 1 వీక్లో 10 డేస్లో ఈనడానికి, 2-3 డేస్లో అట్లా ఈనడానికి రెడీ ఉన్నాయి. ఇంకొక కొన్ని ఇంకొక ఆల్మోస్ట్ సగం వరకు అయితే కట్టినాయి అన్న, ఒక కొన్ని ఈనినాయి, ఇంకా కొన్ని కట్టలే అని చెప్పేసి చెప్పిండు. మీరు రండి, వచ్చి చూసుకుంటే దాన్ని మొత్తం క్లియర్గా దాన్ని మనం మీకు ఏ రేటు వరకు కావాలో ఏందని చెప్పేసి బేరం ఆడుకుంటే నడుస్తుంది. వీటికితో పాటు ఒక పొటేలు ఇస్తా అన్నాడు. అది ఒక పొటేలు రింగు తిరిగి బాగానే ఉంది, పొటేలు పెద్ద సైజు, అది కూడా గొర్రె కిందనే వేస్తా అని చెప్పేసి అన్నాడు. కాళ్ళ కింద మాత్రం చిన్న పిల్లలు, రీసెంట్గా పుట్టిన పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వేస్తాను. ఇప్పుడు ఆ గొర్రె పక్క పని చిన్న పిల్ల పోతుందిగా బ్లాక్ కలర్ అటు సైడ్, ఆ పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వేస్తా అన్న. ఈ చిన్న పిల్లలు ఇవన్నీ కాళ్ళ కింద వేసేటివి అన్నమాట. ఇక ఏదైతే మన కొంచెం సైజు పెరిగిన వాటికి మాత్రం జోడి లెక్కనే ఎత్తా అన్న. ఇవన్నీ కొదుమలు, పొట్టేలు పిల్లలు అయితే లేవు ఏమో, అన్నీ ఈ సైజు కొదుమలు ఉన్నాయి. ఇవన్నీ వీటి తల్లులు ఉంటాయిగా, అవి ఇంకా కట్టలే, కొన్ని మాత్రమే కట్టినాయి, కొన్ని మాత్రం కట్టలేదు. ఇక ఏమున్నా మీరు వచ్చి చూసుకొని బేరం చేసుకొని మీకు నచ్చితే మొత్తం జట్టు జట్టు లేపుకొని తీసుకొని వెళ్ళండి అన్న. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ మాత్రం డిస్క్రిప్షన్లో పెట్టిన, నా నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు మొత్తం డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.